కాకినాడ మడత కాజా ఇంట్లోనే చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఒక నాలుగైదు రోజులున్నా కానీ జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో దీన్ని చూసేద్దాం. ఈ కొలతలు ఫాలో అయినారంటే ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం. ఇక్కడ నేను ఈ కప్పుతోని మెజర్మెంట్ మాత్రం కరెక్ట్ ఈ కొలతతో చేశారంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కప్పుతోని నేను ఇక్కడ మూడు కప్పుల మైదా పిండి జల్లించి పెట్టేసుకున్న మైదా పిండి తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే డబ్బాలో జల్లించి పెట్టుకున్నా కానీ మళ్ళీ పిండిని యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా జల్లించి పెట్టేసుకోవాలండి. అప్పుడైతేనే పిండి అనేది సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత వంట సోడా అంటే చిటికెడంత వంట సోడా, అలాగే టేస్ట్ కోసము చిటికెడంత సాల్ట్ కూడా వేసేసుకొని నేను ఇక్కడ డాల్డా వాడుతున్నా. డాల్డా ప్లేస్లో మీరు నెయ్యి అయినా వాడుకోవచ్చు, కానీ ఇలా ఎక్కువ క్వాంటిటీ అనేది ఉంటేనే మనకి పొరలు పొరలుగా వచ్చేస్తుంది మడత కాజా అనేది. నేను ఇందులో కనీసం అంటే ఒక ఐదారు చెంచాల డాల్డాని కరగబెట్టేసి ఇలా వేస్తున్నాను. కొత్తగా చేసేవారికైనా సరే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ మాత్రం డాల్డా అనేది వేసి మిగతాది పక్కన పెట్టేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు తర్వాతకి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ పోసేసుకొని పిండి అనేది వెంటనే కలిపేసుకోవాలి. వాటర్ పోసిన వెంటనే పిండి సాఫ్ట్గా, లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా సాఫ్ట్గా పిండి అనేది కలిపేసుకోవాలి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే పొరలు పొరలుగా చాలా టేస్టీగా అంత బాగా వస్తుంది పిండి అనేది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలి వెంట వెంటనే. ఎక్కువ పోసినా కానీ మరీ లూజ్ అయిపోతుంది పిండి. పిండి అనేది ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఈ మాత్రం లూజ్ ఉంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా చూపిస్తున్న విధంగా లోపల ఇలా అనేది మనకి గుల్ల గుల్లగా వచ్చేసేయాలి పిండి ఇలా అన్నప్పుడు. వీటిని ఒక్క ఇరవై నిమిషాల పాటు మూత మూసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాకం కోసము ఇక్కడ నేను రెండు కప్పుల చక్కెర తీసుకుంటున్నాను. మూడు కప్పుల మైదా పిండి తీసుకున్నా కాబట్టి రెండు కప్పుల షుగర్ తీసేసుకొని స్టవ్ వెలిగించి మీడియం మంట మీద పెట్టేసుకొని ఈ చిన్న కప్పుతోని రెండు కప్పుల వాటర్ పోసేసినామంటే సరిపోతుంది. నీళ్ళు సరిపోకపోతే గట్టిగా అయినప్పుడు మరి కొంచెం నీళ్ళు పోసేసుకుంటూ పాకాన్ని లూజ్ అయ్యేదాకా చేసుకోవచ్చు. పాకం అనేది ఎలా ఉండాలంటే మనకు కోకోనట్ ఆయిల్ జిగుటు జిగుటుగా ఉంటుంది కదా, ఆ మాత్రం మందం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇలాచి పౌడర్ అనేది ఒక స్పూన్ మైన్ వేస్తున్నా నేను ఇక్కడ ఫ్లేవర్ కోసము. ఇలా ఇలాచి పౌడర్ వేసేసుకున్న తర్వాతకి మనకి పాకం అనేది కొంచెం ముదురుగా అని అనిపించిందంటే కొంచెం వాటర్ వేసేసుకొని లూజ్ చేసేసుకోవచ్చు. పాకం అనేది ఇలా జిగుటుగా ఉంటే చాలు, అంటే గులాబ్ జాముల కన్నా కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకున్నామంటే మనకు పాకం అనేది రెడీ అయిపోతుంది.
గట్టిగా అయినా కానీ మళ్ళీ వేసేటప్పుడు కాజాలు వేసేటప్పుడు కొంచెం వేడి చేసేసుకుంటే సరిపోతుంది, లూజ్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇరవై నిమిషాలు నానబెట్టేసిన పిండిని చూపిస్తున్న విధంగా మనకి ఎన్నైతే ముద్దలు కావాలో, అంటే రేకులు పట్టడానికి ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగైనా చేసుకోవచ్చు, లేదా నేనైతే ఇలా ఇన్ని ముద్దలుగా చేసేసుకుంటున్నాను. వీటిని అంతా ఇలా మరొక్కసారి పిండిని అంతా ఇలా కలిపేసుకున్న తర్వాతకి ఇలా చిన్న చిన్న ఉంటలుగా చేసుకున్న తర్వాతకి ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఒక పలక లాంటిది కానీ లేదా ఇలా బండ లాంటిది కానీ తీసేసుకున్నామంటే ఇలా బండ లాంటిది అయితే ఈజీగా సాగిపోతుంది, మనకి స్మూత్గా వచ్చేస్తుంది. చూపిస్తున్న విధంగా వీలైనంత పల్చగా వీటిని తిక్కేసుకోవాలి. ఈ రేకులను అనేది ఎంత పల్చగా వస్తే అంత పల్చగా తిక్కేసుకున్న తర్వాతకి అన్నిటిని చూపించిన ముద్దలన్నీ రెడీ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా అయిపోతుంది చేయడం మాత్రము. ఇలా అన్నిటిని ఒకదాని మీద ఒకటి వేసినా కానీ ఏం అతుక్కోదు. పిండి అనేది మనం ఒత్తిడి పిండి వేస్తాం కాబట్టి ఆయిల్ వేస్తే అతుక్కపోతాయి. ఇలా ఒత్తిడి పిండి వేసి చేయడం వల్ల ఏమీ కాదు. ఇలా చూపిస్తున్న విధంగా అన్నిని రెడీ చేసేసుకొని మిగిలిన డాల్డా ఉంటుంది కదా, వాటిని ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకొని గ్యాప్ అనేది ఎక్కడా లేకుండా ఆయిల్ అనేది ప్రతి చోట పట్టించేసిన తర్వాతకి మళ్ళీ దాని మీద పొడిపిండి కూడా వేసేసుకొని పొడిపిండి కూడా గ్యాప్ లేకుండా అంతా పట్టించేసిన తర్వాతకి అలా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ రెడీ చేసేసి పెట్టుకోవాలి. ప్రతి దాని మీద ఆయిల్ వేయాలి, అలాగే ఒత్తిడి పిండి వేయాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాతకి మళ్ళీ ఇంకొక రేకు అలా ఒకదాని మీద ఒకటి అతుక్కోకుండా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసి పొడిపిండి అనేసుకున్నామంటే మనకు ఎంతో ఈజీగా వచ్చేస్తాయి. అస్సలు అతుక్కొని అతుక్కోదు, మనకి పొరలు పొరలు అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా ఎక్కడే కానీ లూజ్ కానీ గ్యాప్ లేకుండా ఇలా బాగా గట్టిగా ఇలా ముద్ద మాదిరిగా చేసేసుకోవాలి. ముద్దలాగంటే మెత్తగా ఒత్తకూడదు, స్మూత్గా తిక్కే ఒత్తేసుకోవాలి. ఇలా అంతా అనుకున్న తర్వాతకి చూపిస్తున్న విధంగా కత్తి తీసేసుకొని ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు మాత్రమే, నేను ఇక్కడ పొడవు ఉండాలని చేస్తున్నాను. కొంచెం మీడియం సైజ్ అయితే మాత్రము కొద్దిగా లావుగా అంటే వెడల్పు అనేది కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను పొడవు కోసం అనేసి కొంచెం సైజ్ అనేది తగ్గించేసాను ఇక్కడ. ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నామంటే చేయడం చాలా ఈజీ. అసలు కొత్తగా చేసేవారికైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు అసలు పొరలు పొరలుగా అంత గ్యాపులు లేకుండా వచ్చేస్తాయి. చూడండి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఇలా చేయడం వల్ల.
పొరలు పొరలుగా అక్కడక్కడ లైన్స్ అనేటివి బాగా కనబడుతున్నాయి కదా, అలా ఉండాలి. ఇలా వేలుతోని ఫస్ట్ చూపిస్తున్న విధంగా ఒకసారి ఇలా అనేసుకోవాలి. డైరెక్ట్ అది పెట్టామంటే సొటలు బిట్టలుగా పోతుంది. ఇలా ఒక రెండు సార్లు అలా అన్న తర్వాతకి ఇలా ఒక రెండు సార్లు ఇలా అనేసుకున్నామంటే సరిపోతుంది. చాలా చాలా బాగా వచ్చేస్తాయి. ఈ మాత్రం అంటే సరిపోతుంది. మరి ఎక్కువ అసలు బరువు అనేది వేయకూడదు. ఓన్లీ జస్ట్ అన్నామంటే అన్నామన్నట్టుగా ఇలా రెడీ చేసేసుకొని అన్నిటినీ పక్కన పెట్టేసుకోవాలి. కడాయి పెట్టి ఆయిల్ అనేది ఎక్కువ హీట్ కావాల్సిన అవసరం లేదు. మనకి గోరువెచ్చని నీళ్ళు ఎలాగైతే ఉంటాయో అలా అంటించిన వెంటనే వీటిని వేసేసుకోవాలి. అప్పుడు మంట అనేది పూర్తి మీడియంలోకి తగ్గించేసుకోవాలి. అవంతా అవే కాగేసి ఇలా పైకి తేలుతాయి. పైకి తేలేంత దాకా కూడా మనము మంట అనేది పూర్తి మీడియంలో పెట్టేసుకొని కాల్చేసుకున్నామంటే అప్పుడు లోపలి దాకా కాలి లోపలున్న పొరలన్నీ విచ్చేసుకుంటాయి. అప్పుడైతే కానీ మనకి మడత కాజా అనేది చాలా బాగా వస్తుంది. అలాగే పాకం అనేది ప్రతి ఒక్క పొరలోకి పాకం అనేది బాగా పట్టుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా మీడియం మంట మంట మీదనే చూపిస్తున్న విధంగా కాల్చేసుకోవాలి. కనీసం అంటే వేసిన తర్వాతకి ఒక్క ఐదు నిమిషాలైనా టైం పడుతుంది ఇలా మీడియం మంట మీద కాలడానికి. అప్పుడైతేనే ఇవి ఇలా చాలా బాగా వచ్చేస్తాయి. మనం హై మంట మీద కాల్చామంటే మాత్రము అస్సలు పొరలు అనేది సరిగ్గా రావండి. ఇప్పుడు వెంట వెంటనే ఒక వాయి అయిన వెంటనే వీటిని పాకంలో వేసేసుకొని చూపిస్తున్న విధంగా పాకం దీని మీద వేసేసుకున్నామంటే కనీసం అంటే ఒక ఐదు నిమిషాల పాటైనా సరే పాకంలో ఈ మడత కాజా అనేది పెట్టేసుకోవాలి. అప్పుడైతేనే ప్రతి ప్లేస్ అనేది మనకి పాకం చాలా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇలా మీడియం మంట మీద చూపిస్తున్నాం కదా, ఇలా బుడగలు అనేది రాకూడదు, మీడియం మంటలోకి ఉండాలి. ఇలా పాకంలోకి బీర్చేసుకున్న తర్వాతకి పాకం బీర్చుకున్న తర్వాతకి ఇలా అవుతాయి మనకి రెడీగా. ఒక జాలి గిన్నె తీసేసుకొని కింద ప్లేట్ పెట్టేసుకొని ఈ జాలి గిన్నెలోకి ఈ పాకంలో ఉండేటివన్నీ ఇందులో వేసేసుకున్నామంటే పాకం అనేది దిగి ఆ ప్లేట్లో అనేది పడిపోతుంది మనకి. అప్పుడు ఇవి కొంచెం పాకం అనేది ఆరి బాగా తయారైపోతాయి. అప్పుడు ఒక అర్ధగంట తర్వాతకి ఇంతేనండి. ఇవి చాలా టేస్టీగా మడత కాజా అనేది కొత్తగా చేసేవారికైనా సరే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఏమంటే నెయ్యి కానీ లేదా డాల్డా కానీ పేరినేటిది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడైతేనే మనకి చాలా టేస్టీగా స్వీట్ షాప్లో ఎలాగైతే ఉంటాయో అలా వచ్చేస్తాయి. ఇంట్లోనే టేస్టీగా కాకినాడ మడత కాజా చేసేసుకోవచ్చు.